ఇంజిన్ ఆయిల్ విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే చెప్పే ప్రయత్నం చేస్తాను. మెయిన్గా 15W40 వేయండి, 40. ఎందుకనంటే డబ్ల్యూ అని అంటే ఇందులో వింటర్ అనమాట, అంటే ఉష్ణోగ్రత చలి అనమాట. ఆ టైంలో 15 డిగ్రీలు బయట వాతావరణంలో, ఆ తర్వాత 40 డిగ్రీలు అధిక ఉష్ణోగ్రత వద్ద ఈ రేంజ్ మధ్యలో ఇంజిన్ ఆయిల్ ప్రవహిస్తుంది అనమాట. సో మన సౌత్ ఇండియా వైపు ఇలాంటి ఉష్ణోగ్రతలు ఉంటాయి కాబట్టి మ్యాక్సిమం 15W40 అయితే వేయండి, ప్రయత్నం అయితే చేయండి ఇంజిన్ ఆయిల్ విషయం. ఆ తర్వాత మంచి బ్రాండెడ్ ఇంజిన్ ఆయిల్ అయితే వాడండి. నేనైతే వాల్వోలిన్ వాడతాను, అది కూడా బ్రాండ్, మంచి బ్రాండే కాబట్టి. ఆ తర్వాత ఎగ్జాక్ట్గా 5000 కిలోమీటర్లకైతే మార్చండి. మీటర్ లేకపోతే మాత్రం నెలకు ఒకసారి మార్చుకుంటే సరిపోతుంది. అంటే మనం తిరిగే దాన్ని బట్టి రోజుకి ఎంత తిరుగుతున్నాం అనే క్యాలిక్యులేషన్ చేసుకొని మనం ఇంజిన్ ఆయిల్ మార్చుకుంటే బెటర్. అప్పుడు ఇంజిన్ లైఫ్ కూడా ఉంటుంది. ఆ తర్వాత ఎంత పడితే అంత పోయొద్దండి ఇంజిన్ ఆయిల్. నాదైతే కరెక్ట్గా 2 లీటర్ల 300 ml ఆ పరిధిలోనే పోయాలి. ఎందుకంటే ఎక్కువ పోస్తే ఏంటంటే మనం ఎక్కువ తింటే ఎలా కక్కుతామో ఇంజిన్ ఆయిల్ విషయంలో కూడా ఇంజన్లో అదే విధంగా ఉంటుంది, ఆయిల్ లీక్స్ వస్తాయి. ఆ తర్వాత ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ అయితే నేను ప్రతిసారి మారుస్తాను. దానివల్ల ఇంజను చాలా ఫ్రీగా ఉంటుంది. ఒకసారి తర్వాత ఒకసారి కూడా మార్చుకోవచ్చు. తర్వాత ఫ్లాంక్స్లో మాత్రం ఖచ్చితంగా గ్రీజ్ పెట్టాలి. కొన్ని కొన్ని చోట్ల మువ్వలు అంటారు, కొన్ని చోట్ల గుట్కాలు అంటారు. ఏ ప్రాంతంలో ఉండేవాళ్ళు ఆ ప్రాంతంలో అలాగ మాట్లాడతారు. వాటికి మాత్రం ఎందుకనంటే అదే బండి వెళ్ళటానికి ప్రయత్నం ముందుకు చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా అయితే గ్రీజ్ అయితే పెట్టేయాల్సిందే. ఆ తర్వాత డాలర్లు కూడా ఒకటి సన్నం ఒకటి లావు చేసుకుంటే మంచిది. అంటే ప్లే ఉండదు కాబట్టి వేగంగా పరిగెత్తడానికి అవకాశం ఉంటుంది. ఇంజిన్ ఆయిల్ విషయంలో అయితే మంచి గుడ్డ పెట్టి తుడిచి పోయమని చెప్పండి. ఎందుకనంటే మట్టి వెళ్తే క్రాంక్ షాఫ్ట్ అరిగిపోయే అవకాశం ఉంటుంది. పనిలో పని నేనైతే గ్రీజు కూడా వీల్ బేరింగ్లకి కొట్టిస్తాను. మళ్ళీ మధ్యలో ఒకసారి కొట్టిస్తాను, అప్పుడు ఫ్రీగా ఉంటుంది. సో ఇదన్నమాట ఇంజిన్ ఆయిల్ విషయంలో.